Audio Jungle.
So memories అనేవి అంత స్పెషల్ లైఫ్లో.
వస్త్రాన్వితా.
గణనాయకాయ గణదైవతాయ గణాధ్యక్షాయ ధీమహి గుణశరీరాయ గుణమండితాయ గుణేశానాయ
ఇక్కడ డిసిప్లిన్, ఇండిసిప్లిన్ ఉన్నారనుకోండి, అదే అలవాటు అయ్యి ఫైనల్ వెళ్ళిన ఒకటి అడుక్కో సినిమా ఉంది కదా, రాజేంద్ర ప్రసాద్. ఆఫ్టర్ బెటర్ ఆపర్చునిటీ మళ్ళీ ట్రై చేయండి.
Takshashila Educational Society, Shri M. Ramesh.
LIC department has a good saying, జిందగీ కే సాత్ భీ.
Going to give the
farewell పార్టీని అందిస్తున్న థర్డ్ ఇయర్ విద్యార్థులందరికీ.
అడ్మిషన్ తీసుకున్నప్పటి నుండి వాళ్ళు వెళ్ళిపోయే
To honor you, Pravalika from fourth year CSC.
30 years నుంచి ఇన్స్టిట్యూషన్స్, ఇక్కడ చాలా ఇన్స్టిట్యూషన్ ఎస్టాబ్లిష్ చేసాం. మరి ఎక్కడ కూడా మనం వాల్యూస్ అనే సిస్టమ్ నడుపుతున్నాం. అద్భుతంగా పిల్లల పాయింట్ ఆఫ్ ఆలోచన, పిల్లలకి క్వాలిటీ అందాలి, మంచి ఎడ్యుకేషన్ ఇవ్వాలి, వాళ్ళు ప్రయోజకులు కావాలి, వాళ్ళ లైఫ్లో సక్సెస్ సాధించాలని ఒకటి బలమైనటువంటి తపనతో పనిచేస్తున్నటువంటి సంస్థ ఏదైనా ఉందంటే శ్రీ చైతన్య అని చెప్పుకోవాలి.
ఎందుకంటే మనం ఏ ఇన్స్టిట్యూషన్ చూసుకున్నా కూడా అదే రకమైనటువంటి సిస్టమ్స్ క్రియేట్ చేసినాం, అదే రకంగా మనం కష్టపడుతున్నాం. పిల్లలకు కావాల్సింది అందుబాటులో ఉంచి వాళ్ళకి క్వాలిటీ అందిస్తూ వాళ్ళను జీవితాలు అద్భుతంగా ముందుకు తీసుకుపోయే ప్రయత్నం చేస్తున్నందుకు చాలా సంతోషంగా అనిపిస్తుంది. మరి ఒకటి కాదు, రెండు కాదు, 30 సంవత్సరాలకి వెళ్ళి చరిత్ర శ్రీ చైతన్య అంటే వేలాది మంది పిల్లలు, మన పిల్లలు చాలా పెద్ద పెద్ద పొజిషన్స్లో, ఎంఎన్సీ కంపెనీస్లో మంచి మంచి పొజిషన్స్లో సెటిల్ అయ్యారు. కొంతమంది పిల్లలైతే కంపెనీస్కి వైస్ ప్రెసిడెంట్ స్థాయి దాకా పోయిన సందర్భాలు కూడా ఉన్నాయి. చాలా అద్భుతంగా శ్రీ చైతన్య అంటేనే సక్సెస్. పిల్లలకి మీ యొక్క ఉన్నటువంటి ఫెసిలిటీస్ని అద్భుతంగా ఉపయోగించుకొని ఎవరైతే మీకు ఒక పెద్ద గోల్, ఒక బిగ్ సక్సెస్ సాధించాలంటే ఒక బిగ్ ఎయిమ్ ఉండాలి. అది సాధించే క్రమంలో అందరూ కూడా ఫ్యాకల్టీ, ప్రిన్సిపల్స్ అందరూ కూడా మీకు తోడ్పాటు అందిస్తున్నారు. మీ సక్సెసే మాకు కావాలి. మీరందరూ ఇంజనీరింగ్ ఎడ్యుకేషన్ అనేది మామూలుగా కాకుండా ఒక సీరియస్ ఎఫర్ట్స్ పెట్టి మీ లైఫ్లో ఒక సక్సెస్ సాధించడం అనే ధ్యేయంగా పనిచేస్తున్న సంస్థ ఏంటంటే శ్రీ చైతన్య. మరి ఇటువంటి ఫెసిలిటీస్ మీరు ఉపయోగించుకొని మరి 4 సంవత్సరాల ఇన్స్టిట్యూషన్స్లో అద్భుతంగా మీరు రాణించి అటు అకాడమిక్స్లో కానివ్వండి, దాంతో పాటుగా ఇన్స్టిట్యూషన్స్ స్పోర్ట్స్, కల్చరల్ యాక్టివిటీస్ కూడా చాలా ఎంకరేజ్ చేస్తూ ఒక పిల్లలకి ఆల్రౌండ్ డెవలప్మెంట్ అనేది చూపెట్టాలి అందరూ అన్నిట్లలో. ఎందుకంటే స్టూడెంట్స్కి ఒక ఇన్హెరెంట్ టాలెంట్స్ అన్ని రంగాలలో ఉంటుంది, ఒక్కొక్కరు ఒక రంగంలో బెస్ట్ పర్ఫామ్ చేసే అవకాశం ఉంటుంది.
డిపార్ట్మెంట్కు సి లాంగ్వేజ్ లాంటి వ్యక్తి మీ ముందున్నారు. కంప్యూటర్కు ఆపరేటింగ్ సిస్టమ్ ఉన్న వ్యక్తి ఇక్కడే ఉన్నాడు. కంప్యూటర్కు నెక్స్ట్ ఏంటి? ఆర్గనైజేషన్. ఆర్గనైజేషన్ కూడా ఇక్కడే ఉంది. మరి మీరు వైరస్గా వచ్చారు, వైరస్గా వెళ్ళిపోతున్నారు. Corona batch. మీరు ఎల్ఐసి కొటేషన్ చెప్పాడు సార్, మీరు మాతో ఉన్నా ఎక్కడ ఉన్నా మేము మీ వెంటే ఉంటాం. శ్రీ చైతన్య అనేది మీ వెంటనే ఎక్కడ ఉన్నా ఎప్పుడు మీ వెంటే ఉంటుంది. ఈ 4 ఇయర్స్ అయిపోయిందని కాదు, మీరు అన్లెస్ అంటిల్ మంచి పొజిషన్లో చేరే వరకు మా ప్రిన్సిపల్ గారు, హెచ్ఓడి గారు ఎప్పుడు కాల్స్ వస్తూనే ఉంటాయి. మీ ప్లేస్మెంట్ అయ్యేంత వరకు, మీరు లైఫ్లో సెటిల్ అయ్యేంత వరకు Sri Chaitanya will take care. Okay, మరి గత 4 సంవత్సరాలుగా ఇష్టంతో కష్టపడి మీ తల్లిదండ్రులు కన్న కలలను నిజం చేసుకునే దిశగా వెళుతున్న ఫైనల్ ఇయర్ విద్యార్థులందరికీ పేరు పేరున శ్రీ చైతన్య యాజమాన్య తరఫున మీ అందరికీ మరి మీ తల్లిదండ్రులందరికీ అభినందనలు. ఇప్పటి నుండే రియల్ లైఫ్లోకి మీరు ఎంటర్ అవుతున్నారు. మరి ఆ రియల్ లైఫ్లో ఇప్పుడున్న సాధక బాధకాలుతో పాటు మరికొన్ని మీ లైఫ్ను మీరు డిజైన్ చేసుకునే కెపాసిటీని మీరు ఇక్కడ నేర్చుకున్న అంశాలను మీ లైఫ్లో అన్వయించుకొని మంచి పొజిషన్లో సెటిల్ కావాలని ప్రయత్నించండి.